కలిగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని మండల కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి జోరుగా పరిగెత్తిస్తున్నారు. సమయం తక్కువగా ఉండడంతో పంచాయతీలో ఇంటింటికి కార్యక్రమాన్ని హుషారుగా సాగిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కలిగిరి town main Bazar shop to shop Telugu Desam, Janasena, B J P పార్టీల ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం నిర్వహించారు. బాబు సూపర్ సిక్స్ పథకం, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల బ్యాలెట్ నమూనా డోర్ టు డోర్ ప్రచారంలో అందజేశారు. కన్వీనర్ బిజ్జం వెంకటకృష్ణారెడ్డి వెంట ఊస మాల్యాద్రి, కాకు మహేష్ రెడ్డి, సుబ్బారెడ్డి, బూత్ కన్వీనర్లు కొండలరావు, జిర్రా పెద్దాంకిరెడ్డి, వెంకట్రావు, మల్లికార్జున, శ్రీనివాసులు, బాలిశెట్టి చైతన్య, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.